కలియుగ ప్రత్యక్ష దైవం అరసవిల్లిలో గల సూర్యనారాయణ స్వామి సన్నిధి రథసప్తమి వేడుకలకు ముస్తాబవుతుంది. పెద్ద ఎత్తున భక్తులు సూర్య జయంతిని పురస్కరించుకుని అరసవల్లిలో స్వామివారి దర్శనానికి రానుండటంతో అందుకు తగిన ఏర్పాట్లతో అధికారులు సర్వం సిద్ధం చేస్తున్నారు. ప్రభుత్వం మూడు రోజుల పాటు ఈ ఫెస్టివల్ నిర్వహించాలని ఆదేశించడంతో జిల్లా యంత్రాంగం, ప్రజాప్రతినిధులు నిమగ్నమై ఈ ఉత్సవాలు అంబరాన్ని తాకేలా నిర్వహించేందుకు ఏర్పాట్లు చేపట్టారు. ఎన్నికల నోటిఫికేషన్ రావడంతో ప్రజాప్రతినిధులు తొలిసారి ప్రభుత్వం ప్రకటించిన పండుగకు దూరమవ్వక తప్పలేదు. నోటిఫికేషన్కు ముందే జిల్లాకు చెందిన రాష్ట్ర మంత్రి కింజరపు అచ్చెన్నాయుడు రథసప్తమి పండుగకు రారండోయ్ అంటూ ప్రజలకు పిలుపునిచ్చారు. కేంద్ర మంత్రి కింజరపు రామ్మోహన్ నాయుడు తగు సూచనలిచ్చారు. ఎమ్మెల్యే గొండు శంకర్ తనదైన శైలి పనులను పర్యవేక్షించారు. కాగా ఇప్పుడు పూర్తిగా అధికారులే ఈ రథసప్తమి ఉత్సవాల సంబరాలలో నిమగ్నమయ్యారు. ఈ మేరకు జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పుండ్కర్ అధికారులతో సమీక్ష, తగు ఆదేశాలిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ మూడు రోజుల పాటు జరిగే ఈ వేడుకలు ఫిబ్రవరి రెండవ తేదీ ఉదయం సామూహిక సూర్య నమస్కారాలతో ప్రారంభమవుతాయని అన్నారు. అన్ని శాఖల అధికారుల సమన్వయంతో పనిచేసి వేడుకలను విజయవంతం చేస్తామన్నారు. భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. ఫిబ్రవరి రెండవ తేదీ ఉదయం ఎనభై అడుగుల రోడ్డులో సుమారు మూడు వేల మందితో సామూహిక సూర్య నమస్కారాలు నిర్వహిస్తామని, వేడుకల ప్రారంభం రోజు శోభాయాత్ర ఉంటుందన్నారు. రాష్ట్ర స్థాయి వాలీబాల్ పోటీలతో పాటు గ్రామీణ క్రీడలైన కర్రసాము, సంగిడీలు, ధాన్యం గోనెలు ఎత్తడం, వెయిట్ లిఫ్టింగ్ వంటి పోటీలు, సాంస్కృతిక కార్యక్రమాలు ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తాయన్నారు. తొలిసారి జిల్లాలో హెలికాప్టర్ టూరిజం నిర్వహణకు సంబంధించి ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ ఉత్సవాల్లో భాగంగా హెలికాప్టర్ నగరంలో ఎగురుతుంది. సుమారు ఏడు కిలోమీటర్లు పరిధిలో గాలిలో చక్కర్లు కొట్టనుంది. నగరంతో పాటు శ్రీకూర్మం, కళింగపట్నం తీరం వరకు అటు ప్లాన్ చేసుకుంటున్నట్లు సమాచారం. తొలిసారిగా హెలికాప్టర్ ఎగరనుండటంతో దీనికి సంబంధించి ఏర్పాట్లపై కలెక్టర్ సంబంధిత అధికారులతో సమీక్షించారు. కలెక్టరేట్ వద్ద గల డచ్ బిల్డింగ్ వద్ద హెలికాప్టర్ ఎగిరేందుకు తగిన ఏర్పాట్లతో అధికారులు నిమగ్నమయ్యారు. టికెట్ అనేది నిర్ణయించాల్సి ఉంది. అరసవల్లి దేవాదాయ శాఖ అధికారులతో పాటు జిల్లా అధికారులతో అరసవల్లి ఉత్సవాల్లో నిమగ్నమయ్యారు. ఆదివారం నుంచి మూడు రోజుల పాటు గవర్నమెంట్ ఫెస్టివల్ నిర్వహిస్తుంది.
ఏంటి కలర్స్ అప్పుడు వస్తుంది.
ఎంతలా ఉంది ట్రైన్?
ఆ, అంటే ఎల్లో లైట్లు కదా అలాగ వస్తుంది. సూపర్ స్టోరీకా సూపర్. అలాగే స్లోగా వెళ్ళి స్పీడ్ బ్రేకర్కి వెళ్ళి ఇక్కడ నుంచి బాగున్నాయి కలర్స్. అందాలు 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 అందాలు. ఓ లైట్లు అలా కనబడుతున్నాయా?
దించే దించే రేపు కేసు అయ్యిందా?
అదే మ్యూజియం కాంటాది కదా.
మరి అక్కడికి వచ్చినోడే తెయ్యారని చెప్పి.
నేను అదే ఫీల్డ్ ఫస్ట్. నేనా ఒక సీనియర్ రా బాబు.
Incident may have happened, even though it is not happened. There is uh, allegations, there may be issues. So what I want you to do is, whatever are the rules you give me, one, two, three, four, these are the rules which have to be followed while setting up a temporary helipad.
రథసప్తమి festival ఒక రాష్ట్రీయ పండుగ అంటే స్టేట్ ఫెస్టివల్గా ప్రకటించడం జరిగింది. టూ త్రీ ఫోర్ ఫిబ్రవరి రెండో తేదీన, మూడో తేదీన, నాలుగో తేదీన ఈ పండుగ మనం శ్రీకాకుళం జిల్లాలో మనం చేస్తాము. మరి ముఖ్యంగా అరసవల్లి temple in and around మనం చేస్తాము. ఫోర్త్ తేదీన అంటే మూడు రాత్రి పన్నెండు గంటల నుంచి నాలుగు తేదీన రాత్రి పన్నెండు గంటల వరకు టెంపుల్ ఒక దర్శనాల అవకాశం మనం ప్రతి ఒక్కరికి ఇస్తాం. తర్వాత ముందుగా కూడా మనం ఇస్తాం, బట్ కానీ ఆ రోజు మరి ముఖ్యంగా రథసప్తమి అవకాశం మనం ఇస్తాం. ఇది కాకుండా జిల్లాలో రకరకాల ప్లేసెస్లో, మరి ముఖ్యంగా ఆర్ట్స్ కాలేజ్లో ఒక పెద్ద కల్చరల్ ఫెస్టివల్ మనం పెడుతున్నాం. ఇది కాకుండా ఒక శోభాయాత్ర రెండో తేదీన సాయంత్రం మనం పెడుతున్నాం. ఒక సూర్య నమస్కార్ ఐదు వేల మందితో సూర్య నమస్కార్ ఎయిటీ ఫీట్ రోడ్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా రాష్ట్రీయ క్రీడా పోటీ state level sports competition municipal college గ్రౌండ్లో కూడా పెట్టడం జరుగుతుంది. ఇది కాకుండా మనకి కల్చరల్ ప్రోగ్రామ్ రెండో తేదీన, మూడో తేదీన రెండు రోజులు కూడా ఉంటుంది. దీంట్లో fire cracker show, laser show అన్ని రకరకాల కొత్తగా మనం తీసుకొచ్చాము. ఇది కాకుండా మరి ముఖ్యంగా ఈ హెలికాప్టర్ రైడ్ కూడా డచ్ బిల్డింగ్ దగ్గర హెలిప్యాడ్ ఉంది, అక్కడ హెలికాప్టర్ రైడ్ కూడా యూజర్ పబ్లిక్కి పే అండ్ యూస్ పద్ధతిలో అందరికీ ఈ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి ప్రజలు ప్రతి ఒక్కరూ దయచేసి ఈ రథసప్తమికి వచ్చి ఈ మూడు రోజు, ఒక్క రోజు కాకుండా మూడు రోజు దయచేసి ఇక్కడ శ్రీకాకుళం దగ్గర ఉండి, ఇక్కడ ఒక శ్రీకాకుళమే కాకుండా ఇంకా ఇంకా మిగతా టెంపుల్స్ కూడా ఉన్నాయి. చాలా మంచి, చాలా ఇంపార్టెంట్ టెంపుల్స్, పురాతనమైన టెంపుల్స్ శ్రీ ముఖలింగేశ్వర్, ఇది శ్రీకూర్మం, ఇది అన్ని టెంపుల్స్ ఉన్నాయి. దయచేసి అక్కడ వెళ్ళి కూడా మీరు దర్శనం దయచేసి చేయవచ్చు. నేను టూర్ ఆపరేటర్స్తో కూడా మాట్లాడాను, వాళ్ళు కూడా ఒక మంచి టూర్ ప్యాకేజ్ కూడా దీని మీద పెట్టమని ఇన్స్ట్రక్షన్స్ వాళ్ళు కూడా టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడం జరిగింది. ఇది కాకుండా మనకి టూరిజం పాయింట్స్ కొన్ని ఉన్నాయి, సారవకోట మండల్లో ఉన్నాయి, మన పక్కన ఉన్న జిల్లా మాన్యం జిల్లాలో ఒక అడాలి వ్యూ పాయింట్ ఉంది, పక్కన ఉంది, ఇక్కడ నుంచి బీచెస్ ఉన్నాయి. సో కాబట్టి శ్రీకాకుళంకి ఫైనల్గా ఒక tourism, religious cum beach tourism, అలాగే అడ్వెంచర్ టూరిజంకి కూడా అవకాశం వస్తుంది. కాబట్టి రథసప్తమి ఫెస్టివల్కి ప్రతి ఒక్కరు రావాలి. పకడ్బందీగా మనం అరేంజ్మెంట్ చేస్తున్నాము. ఇప్పుడు ఇప్పుడే తిరుపతి అలా అలాగే మహాకుంభ్ ఆ ఫెస్టివల్స్లో కొన్ని ప్రమాదాలు జరిగింది. సో అన్ని దృష్ట్యా పెట్టుకొని ప్రతి ఒక్క చోట్ల సీసీటీవీ కెమెరాస్, డ్రోన్ ద్వారా సర్వేలెన్స్, ఈ క్యూ లైన్స్, పకడ్బందీగా పోలీసెస్, ఇలాగే వాలంటీర్స్ అన్ని చోట్ల పెట్టడం జరుగుతుంది. భక్తులకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అండ్ సెక్యూరిటీ కూడా చూసుకొని మనం అన్ని ఏర్పాటు మనం చేస్తాం.
Beautification of city sir.
Yes yes beautification కూడా మనం స్టార్ట్ చేసాము. సో ఒక నాలుగు మన సిటీకి ఎంట్రీస్ ఉన్నాయి, నవభారత్ జంక్షన్, ఈ కొత్తపేట జంక్షన్, ఈ పెద్దపాడు రోడ్ జంక్షన్, ఇది కాకుండా సింహద్వారం, అన్ని చోట్ల నుంచి పబ్లిక్ ఈ ద్వారం నుంచే వస్తారు. కాబట్టి అక్కడ బ్యూటిఫికేషన్ కానీ, గ్రీనరీ, క్లీనింగ్, జంక్షన్ డెవలప్మెంట్, ఇది అన్నీ మన శ్రీకాకుళం మున్సిపల్ కార్పొరేషన్ అలాగే శ్రీకాకుళం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ సూడా ద్వారా మనం చేయబోతున్నాం. సో దయచేసి ప్రతి ఒక్కరు దయచేసి శ్రీకాకుళం ఒక కొత్త ధనం మనం తీసుకొస్తున్నాం ఈ ఈ రథసప్తమి ఫెస్టివల్ ద్వారా. అందరూ వచ్చి ఇక్కడ ఆనంది దర్శనం చేయాలి. ఇది కాకుండా ఈ ప్రోగ్రామ్స్లో కూడా పార్టిసిపేట్ చేయమని మీడియా మిత్రుల ద్వారా అందరికీ రిక్వెస్ట్ చేస్తున్నాను.
Thank you, thank you, thank you. Morning తమరు.